నమస్తే.
సార్ ఏంటి సార్, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సుమారుగా ఒక పద్నాలుగు నెలల దాకా అవుతుంది కదా. ఈ పద్నాలుగు నెలల కాలం వ్యవధిలో ఆయన పరిపాలనా తీరు ఏ విధంగా కొనసాగిస్తున్నారంటారు?
ఏముంది, ఆయన ఇస్తున్నాడుగా, పథకాలు ఇచ్చాడు, గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు, పింఛన్ ఇస్తున్నాడు, రైతు భరోసా డబ్బులు పడ్డాయి, ఉచిత బస్సు అన్నాడు ఆగస్టు.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఆగస్టు పదిహేనుకి. ఉమ్.
అది
ఓకే. మరి ఏంటంటారండి, ఈ ఉచిత బస్సు పెట్టడం వల్ల ఉపయోగం ఉందంటారా మీకు తెలిసినంత వరకు?
ఉపయోగం ఉంది, ఆడవాళ్ళకు ఉపయోగం.
ఉమ్.
అది
ఓకే. ఉచిత బస్సు పెట్టడం వల్ల ఆడవాళ్ళకు ఉపయోగం అంటారు. ఉమ్. మరి ఇప్పుడు రైతు భరోసా కూడా అందరికీ పడ్డాయండి?
మాకు పడ్డాయి, అందరి సంగతి అనవసరం, మాకు పడ్డాయి, మేము చెప్తున్నాం అంతే.
ఉమ్. ఉమ్. ఎంత వేసారండి రైతు భరోసా మీకు?
ఏడు వేలు, రెండు వేలు మోడీ, ఐదు వేలు చంద్రబాబు.
ఏడు వేలు. మరి గ్యాస్ సిలిండర్ల సంగతి ఏంటండి మరి చెప్పి?
గ్యాస్ సిలిండర్ డబ్బులు నాకు రెండు పడ్డాయి, ఇంకొకటి పడాలా.
ఆ.
అది
రెండు పడ్డాయి, ఇంకోటి పడ్డాయి.
రెండు పడ్డాయి, ఒకటి పడాలా.
ఉమ్.
అది ఇప్పటికైతే పర్లేదు, అనుకున్నవి ఇచ్చాడు.
పర్లేదు ఇప్పటికైతే. ఉమ్.
అది
రాజధాని సంగతి ఏంటంటారండి మరి?
రాజధాని సంగతి అంత దూరం మనకు తెలియదండి.
ఉమ్. అంటే రాజధాని పనులు బాగానే కొనసాగుతున్నాయి.
ఏం వేయలేదుగా.
ఉమ్.
అది ఒక పిన్ ఆయన అనుకున్న మట్టుకి డబ్బులు ఇచ్చాడు.
ఉమ్.
అమ్మ ఒడి అని పిల్లలకి అవి ఇచ్చాడు.
ఉమ్. ఉమ్.
మరి అది
ఉమ్. అంటే ఆయన మూడు రాజధానులను ఏం అభివృద్ధి చేయలేదంటారా?
ఏం చేయలే, ఎక్కడా చేయలే.
ఉమ్.
ఆ అమరావతి అసలు పట్టించుకుని కూడా పట్టించుకోలే.
ఉమ్.
అది
మరి ఇంక చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాజధాని పనులు ఏ విధంగా ఉన్నాయంటారు?
చేస్తున్నారుగా, మేమైతే చూడలేదు.
ఉమ్.
పనులు మట్టుకు చేస్తున్నారు, టీవీలో చూస్తాం మేము.
ఉమ్.
అది
ఓకే. ఇంకేంటంటారండి మరి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఏవైతే హామీలు ఇచ్చి వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు నెరవేరుస్తున్నారా? ఏమేమి అందుబాటులోకి వస్తున్నాయి మనకి?
ఇచ్చారుగా, అన్నీ తెచ్చుకుంటున్నారుగా.
ఉమ్.
రైతు భరోసా వచ్చా, పింఛన్లు ఇస్తున్నాయి, వాళ్ళు అనుకున్న అన్నీ ఇచ్చాడు.
ఉమ్. ఉమ్.
ఇంకేముంది? బస్సు ఒకటను ఈ పద్దెనిమిది సంవత్సరాలు అవి రావాలా.
ఉమ్.
గ్యాస్ ఒకటి వేసాడు, రెండు ఒకసారి వేస్తామన్నాడు.
ఉమ్.
అది
ఏంటంటారండి మరి ఈయన జగన్మోహన్ రెడ్డి గారేమో అమ్మఒడి అని చెప్పి ఒక్కళ్ళకే వేశారు, ఈయన తల్లికి వందనం అని చెప్పారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్నారు.
వేసాడుగా, వేసారుగా.
ఉమ్.
నలుగురుండా, ముగ్గురుండా, ఇద్దరుండా, ఒకరుండా వేసాడు అందరికి.
ఉమ్. అందరికి వేశారు. ఓకే.
ఇక్కడ అందరికి వచ్చినాయి.
ఉమ్.
అది
ఇంక మరి ఈ ఉచిత బస్సు రేపు ఆగస్టు పదిహేను నుంచి అంటున్నారు, ఈ ఉచిత బస్సు వల్ల ఉపయోగం ఉందంటారా మీకు తెలుసు?
ఉపయోగం ఉంటుంది ఆడవాళ్ళకి.
ఉమ్.
ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఛార్జీలు అవుతాయిగా, ఇప్పుడు వాళ్ళకి ఫ్రీయాగా బాగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్. బాగానే ఉంది. ఇంకా ఫింక్షన్ల సంగతి ఏంటంటారండి? నాలుగు వేలు ఫింక్షన్ అన్నారు, అన్నమాట ప్రకారం నాలుగు వేలు ఒకేసారి ఇచ్చారా?
పింఛను ఇచ్చారుగా, రెండు నెలలు ఆగినాయి కూడా మొత్తం కలిపి ఇచ్చేసాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అందరికి బాగానే వస్తున్నాయి, నెల నెలలు తెచ్చుకుంటున్నారు.
ఉమ్.
అది
అంటే ఈయన జగన్ గారు కూడా మూడు వేలు ఫింక్షన్ ఇస్తానన్నారు, ఆయన ఒకేసారి ఇచ్చాడు ఈయన ఇచ్చినట్టు?
ఒకసారి అట్టిచ్చాడు, ఆయన అన్నట్టు ఇయ్యలేదుగా.
ఉమ్. ఉమ్.
సంవత్సరం పెంచాడు.
రెండు వందల యాభై.
అంతేగా, ఆయన దిగబోయేటప్పుడు పెంచాడు మూడు వేలు. అది
ఈయన మటుకు ఒకేసారి రాగానే ఇచ్చేసారు.
రాగానే పెండింగ్ ఉన్నాయి కూడా ఇచ్చేసాడు మొత్తం.
ఉమ్. ఇప్పటికైతే పర్లేదా అలా అయితే? ఓకే.
బాగానే ఉంది.
జగన్ గారితో పోల్చుకుంటే ఎవరు బెస్ట్ అంటారు?
అవన్నీ మనం అనుకోకూడదు, ఇవన్నీ ఎందుకు మళ్ళీ వాళ్ళు వీళ్ళని.
ఉమ్. Okay, thank you.